యువత అవకాశాలను అందిపుచ్చుకోవాలని, యువతే దేశ దిశ నిర్దేశమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. మండలంలోని శివానీ కళాశాలలో ఇంటర్ డిస్ట్రిక్ట్ యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశ రాష్ట్ర ప్రభుత్వ పాలనలో యువతని భాగస్వామ్యం చేస్తున్నారని అన్నారు. 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని వివరించారు. యువతను చైతన్యం చేసే దిశగా వ్యాసరచన, వక్తృత్వ, క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. యువత అభివృద్ధితోనే దేశం అభివృద్ధిని పేర్కొన్నారు. అబ్దుల్ కలాం, స్వామి వివేకానంద వంటి ప్రముఖుల స్ఫూర్తితో యువత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. యువత బాధ్యత తీసుకునేటప్పుడు ఆ ప్రాంత అభివృద్ధి సాధ్యమన్నది ప్రతి విషయంలోనూ నిజమైందని చెప్పారు. యువత వ్యసనాల బారిన పడి విలువైన జీవితాలను నాశనం చేసుకోవద్దని, బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని పిలుపునిచ్చారు. తమకు నైపుణ్యం ఉన్న క్రీడల్లో యువత రాణించి జిల్లా ఖ్యాతిని రాష్ట్ర, దేశ స్థాయిలో చేయాలని ఎమ్మెల్యే శంకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ యువ కేంద్రం ప్రతినిధులు, శివాని ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ఇదో మంచి ప్రోగ్రాం. ఇది గత 10 ఇయర్స్గా మనకి చాలా ఇండియాలో చాలా రెవల్యూషన్ వస్తుంది. దానికి కారణం మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. సో ఆయన ఫస్ట్ నుండి కూడా మనకి యూత్ ఫెస్టివల్ అనేది ఎప్పటి నుండో జరుగుతుంది. అప్పుడు యువజనోత్సవాలు అంటే ఏదో జస్ట్ కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టేసి వదిలేసిన పరిస్థితి. దాని తర్వాత 14 నుండి కూడా అక్కడ కేంద్ర మంత్రి గారు, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ వికసిత్ భారత్ 2047 అని ఇక్కడ వికసిత్ ఆంధ్రప్రదేశ్ 2047 అని మనం పెట్టి దాంట్లో ఏదో వాళ్ళు కూర్చొని అక్కడ ఏదో ఇంప్లిమెంట్ చేసి మన మీద రుద్దేయడమే కాకుండా గవర్నెన్స్లో యువతని ఇన్వాల్వ్ చేయడానికి కోసం జనరల్గా పాలిటిక్స్ అన్నా, ప్రభుత్వం అన్నా మన పేరెంట్స్ చూస్తారులే, మనకు అదేం సంబంధం, మన చదువు, ఎంటర్టైన్మెంట్, మన ఉద్యోగం, ప్రొఫెషన్ అలాగే అయిపోయింది. ఎవరు కూడా గవర్నమెంట్ స్కీమ్స్ ఏంటి, గవర్నమెంట్లో ఏం జరుగుతుంది, అసలు పర్ఫెక్ట్గా జరుగుతుందా లేదా, మన పాలకులు అనుకున్నట్టు చేస్తున్నారా లేదా, అసలు మనం ఏం కోరుకుంటున్నాం, నెక్స్ట్ జనరేషన్ ఏం కోరుకుంటుంది, దానికి తగ్గట్టు వెళ్తున్నారా లేదా, ఇవన్నీ జనరల్గా యూత్లో అవేర్నెస్ లేదు. ఇప్పుడిప్పుడే ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా చేపట్టిన తర్వాత, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ఏర్పాటైన తర్వాత యూత్ను కూడా ఇన్వాల్వ్ చేసి.